హలో అండి, అందరూ బాగున్నారా? Welcome to Navya Varma channel. ఎవరన్నా కొత్త వాళ్ళు అయితే కనుక అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకు ఒక చిన్న లైక్ చేసి వీడియోలో అందరూ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా పొద్దున్నే లేస్తానే కొంచెం తొందరగా లేసినాను కదా, వేడి నీళ్ళు అయ్యి హీటర్ వేసేసి బియ్యం నానబెట్టేసి కొంచెం సేపు అట్లా యోగా చేసుకుందాం అనేసి లేసిన. ఇంకా ఇల్లు చూస్తానే నాకు ఎట్లా అనిపించిందో నిజంగా. నైట్ అయితే అంతా కొంచెం క్లీన్ చేసేసి పోయినా పొద్దున్న చూస్తే ఇల్లంతా కాక్రోచ్లే అనమాట. అన్నీ బ్రతుకున్నట్టు కూడా కాదు, అన్నీ చచ్చిపోయినట్టు అసలు. ఇంకా అన్నీ కొన్ని అయితే కొన్ని కొన్ని అయితే తోసేస్తున్నా కాక్రోచ్లు ఉండేదే కదా, ఎంత ఎట్లా గలీజ్ చేసినాయి అంతా గలీజ్ చేసినాయి. మళ్ళీ చూస్తే మా ఆయన అడిగితే మా ఆయన ఇంకా డ్యూటీకి బయలుదేరాలి కదా, ఇంకా స్నానం చేసి వచ్చినాక అడిగితే కింద వాళ్ళు ఏదన్నా స్ప్రే కొట్టుంటారు, అవన్నీ కొంచెం పైకి వచ్చేస్తుంటాయిలే ఎట్లా ఒకటి అవి అని అన్నారు. అదే నిన్న ఏదో స్మెల్ వచ్చింది ఈవినింగ్ టైంలో, అదే అనుకుంటా వాళ్ళు కొట్టే తలకి. ఇంకా అంటే వర్షాలకు వాళ్ళకు కూడా అంతా ఫుల్గా వచ్చేస్తూ ఉంటాయి కదా, చెన్నైలో బొద్దింకలు కరువే ఉండదు. ఇంకా ఇంకా అవన్నీ బయటకు వచ్చేస్తున్నాయి. ఎట్లున్నది అసలు అవి చూపించింది కొన్ని, ఇంకా ఫుల్గా అన్ని రూముల్లో అయితే అంతా తోసుకొని వచ్చి వాటి ఇల్లంతా తేటగా అయితే మోపు పెట్టేస్తున్నాయి. ఇంకా ఇంకా తర్వాత అయితే మోపు పెట్టేసి వచ్చి నేను ఇంకా స్నానం చేసేసి నా పని అయితే స్టార్ట్ అయిపోయింది. నేను మామూలుగా అయితే మళ్ళీ స్నానం చేద్దాం స్కూల్కి వెళ్ళేటప్పుడు తొందరగా పని చేసుకుందాం అంటున్నా. ఇంకా అవంతా క్లీన్ చేసిన తర్వాత నాకే ఇంకా ఇంకా ఏ పని చేయబోతే పొద్దున్నే వాటిని చూస్తానే మనసు ఎట్లయిపోయిందిలే నాకైతే ఇంకా చెప్పలేను అనుకోండి అసలు. ఇంక అంతా ఇంకా చేసిన ఇంక వాటి గురించి మర్చిపోవాలి ఇంకా తొందరగా అయితే. ఇంకా తర్వాత అయితే ఏంటంటే ఇడ్లీకి అయితే పిండి తీసి పెట్టేస్తున్నా, ఇడ్లీ పెడదాం, ఇడ్లీ కానీ దోశ కానీ ఏదో ఒకటి. మార్నింగ్ అడిగితే జై ఏంటంటే నాకు దోశ కావాలి, ఆశ ఇడ్లీ కావాలన్నది. ఇంక అందుకోసం అయితే ఆయనకి నువ్వు కానీ ఇడ్లీ కానీ తింటే కానీ నీకు ఏదో ఒకటి తీస్తాను అని చెప్పిన, సర్లే చూద్దాంలే అని అన్నాడు. ఆయన ఇడ్లీ తినాలంటే ఏదో ఒకటి కొంచెం ఇడ్లీ తినాలంటే నాన్ వెజ్ కానీ అట్లా కొంచెం డిఫరెంట్గా ఉంటే తింటాడు. ఏమైనా చట్నీ కారం సాంబార్కి అయితే జై అయితే ఇడ్లీ తినడు, ఇంకా అంత కష్టం ఆయనకి. ఆశ అయితే రోజు ఇడ్లీ పెట్టినా తింటుంది, వాడికి రోజు మూడు పూట్ల దోశ పోసినా తింటారనమాట ఇద్దరు అంతే. ఇంక ఇక్కడ ఏంటంటే సోడా ఎక్కువ ఇడ్లీలో ఏంటంటే కొంచెం సాల్ట్ వేసేసి లైట్గా కొంచెం లెమన్ కానీ పిండామంటే బాగా పొంగుతుంది, వైట్గా ఉంటుంది ఇడ్లీ కూడా. బయట ఇక్కడ చెన్నైలో చాలామందికి తెలిసి ఉంటుంది కదా, ఖుష్బూ ఇడ్లీ అని అంటారు. లావుగా ఉంటుంది, సాఫ్ట్గా వైట్గా భలే ఉంటుంది తినడానికైతే. ఇంకందుకోసం ఇంకా ఈ వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, కుర్మా చేసేద్దాం. వైట్ కుర్మా ఉంటుంది కదా, వైట్ కుర్మా చేసేస్తే సింపుల్గా అయిపోతుంది, వీడు తింటాడు కదా అనేసి ఇదైతే ట్రై చేస్తాను. ఇంకా కర్రీ అయితే పొటాటో ఉన్నాయి కదా, సింపుల్గా ఫ్రై చేస్తా. కుర్మా ఉంది కదా, ఒకవేళ ఆశ అయ్యి టిఫిన్ తీసుకెళ్తానంటుంది, అంటే మధ్యాహ్నానికి కూడా తనకేంటంటే ఇడ్లీ తీసుకు ఇడ్లీ ఎత్తుకుపోయినప్పుడు ఏంటంటే టైం సేవ్ అవుతుందంట, ఫాస్ట్గా తినేచ్చు, లంచ్ లేట్ అయిపోతుంది రైస్ పెడితేను అంట అంటుంది. ఇంకా సరే చూద్దాం, చేస్తా రైసు అండ్ పొటాటో ఫ్రై కానీ కుర్మా ఇడ్లీ అవి చేస్తాను కానీ చూద్దాం వాళ్ళు ఏది కంఫర్ట్గా ఉంటే అది ఎత్తుకొని, పాపం వాళ్ళు తినేదే ఒక పెట్ట, దానికి మళ్ళీ మనం ఇబ్బందిగా ఫీల్ అయితే బాగుండదు. ఒక మనం లేసేదానికన్నా ఒక గంట ముందు లేసినాం అనుకో అన్నీ అయిపోతాయి. మళ్ళీ కావాలంటే మనం టైం దొరికినప్పుడు మనం పడుకోవాలనిపించే పనుకోవచ్చు పాపం వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత. ఇంక వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తాను. ఆషికి అయితే ఇంకా హీట్ వేసేసిన, ఆమె వచ్చేస్తున్నది. ఇంకా జైకి అయితే ఒకరికి హీటర్ వేసినా అంటే ఇంకొకరు కంపల్సరీ స్టవ్ మీద నీళ్ళు పెట్టాల్సిందే. ఇంకా నీళ్ళు తోడొచ్చినా కూర్చునింది, ఆయిల్ పెడదురా ఆయిల్ పెడదురా అనేసి అయితే ఇంకా ఏమైతే ఆయిల్ అయితే పెట్టేసేయాలి. ఇంకా అంటే ముందు రోజు అయితే తలస్నానం చేసి ఉంటుంది కదా, అందుకోసం అయితే స్కూల్ లేదంటే కానీ వీక్లీ ఒక టూ డేస్ అట్లా పోస్తా. స్కూల్ ఉందనుకో సండే పోసుకోవాలంటేనే చాలా కష్టపడిపోతుంది అనమాట పాపం. ఇంక అందుకోసం అయితే సండే తలస్నానం చేసేసింది కదా, ఇంక మండే స్కూల్కి వెళ్తుంది. ఇంక ఈరోజు అయితే ఆయిల్ ఆయిల్ పెట్టమంటుంది, పెట్టింటా అంటే నస ఎక్కువ పెట్టేసినావు ఎక్కువ పెట్టేసినావు అనేసి. జయ్యి అయితే ఎంత ఎక్కువ పెట్టుకుంటాడో ఏమో అంత తక్కువ పెట్టు, లైట్గా పెట్టు లైట్గా పెట్టు. నాకేంటంటే జల్లు వేసేటప్పుడు స్కూల్కి పొద్దున్నే ఎట్లా వేసి పంపిస్తామో సాయంత్రం వరకు అట్లే ఉండాలి, ఇంటికి లేకూడదు అనేసి. అందరూ మా ఫ్రెండ్స్ ఎగతాళి చేస్తారు, మా జల్లు ఏమైనా పెట్టుకున్నావా, నీ జల్లు ఎందుకు పాడవు అట్లే ఉంటాయి అనేసి. షార్ట్ హెయిర్ అయితే పాడైతాయి, మామూలుగా లాంగ్ హెయిర్ ఉన్నప్పుడు జడ ఎట్ట వేసింది అట్లే ఉంటుంది అనమాట. ఇంకా చెప్తే ఇంక నువ్వు ఆయిల్ ఎక్కువ పెడతావు అట్లా పెడతావు టైట్గా జల్లేస్తావు అది ఇది అని అంటూ ఉంటుంది. స్కూల్కి వెళ్ళేది చదువుకోవడానికి నీట్గా పోవాలా, ముందు పక్క ఎంటికలు తీసుకొని ఫ్యాషన్గా పోయేదాన్ని కాదు అనేసి అయితే ఈమె అప్పటికి కట్ చేసింది. అప్పుడు తెలియక ఒకసారి అయితే వాళ్ళ ఫ్రెండ్ చెప్పిందని ముందు పక్క రెండు కట్ చేసింది. అవి పెరగడానికి ఎన్ని రోజులు పడతా ఉన్నాయో అసలు. ఇంకా ఇంకేమైతే తొందరగా స్నానం చేసి వచ్చేసి రమ్మంటాను. చలి అంట పాపం, మాకునేది చాలా తక్కువ, దాంట్లో మళ్ళీ చలి అని అంటది. ఊరికి పోతే ఇంక వీళ్ళు అసలు తట్టుకోలేరు. ఇంకా కుర్మాకైతే ఇంక మసాలా అంటే ఏం లేదు, ముంతమామిడి పప్పు కొంచెం పుట్నాల పప్పు గసగసాలు కొబ్బరి వేసి నైస్గా అంటే మెత్తగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇంక కుర్మాకైతే వెజిటేబుల్స్ అవి వేసేసిన తెలిసిందే కదా, కొంచెం ఆయిల్ బిర్యానీ స్పైసెస్ వేసి ఎర్రగడ్డలు వేగినాక ఒక్క రవ్వ అల్లం పేస్ట్ వేసి వెజిటేబుల్స్ అన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి అనుకో సరిపోతాయి. వెజిటేబుల్స్ అంటే అదే క్యారెట్ బీన్స్ ఇంకా పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, అవి పచ్చిమిరపకాయ ఒకటి క్యాప్సికమ్ కూడా వేసిన. ఈ పచ్చిపట్నాలు అవి ఉంటే బాగుండేది కానీ ఉండే వాటితోనే చేసుకోవాలి, లేనోటి అప్పటికప్పుడు కావాలంటే కుదరదు. ఇంకా ఇంకా తర్వాత దీంట్లోకి మిరప్పొడి అదంతా ఏం లేదు, చికెన్ మసాలా ఉంటుంది కదా, జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్, అర టీ స్పూన్ కూడా కాదు, కాల్ టీ స్పూన్ వేసినా సరిపోతుంది. తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా, అది వేసుకొని ఎన్ని నీళ్ళు కావాలో అన్ని కానీ వేసేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ ఈ కుర్మా అయితే ఎంత ఫేమస్ చెన్నైలో, అబ్బా పరాటాకైతే ఎంత పోసుకొని పిసుక్కొని మరీ తింటారు ఈ కుర్మా అయితే. ఇంకా పరాటాకనే కాదు వీళ్ళు ఇడ్లీలు కూడా బాగానే తింటారు కుర్మాలు అవి అయితే. ఇంకా ఇదే కాకుండా ఇంకొంచెం డిఫరెంట్గా మామూలుగా ఎక్కువ వెజిటేబుల్స్ వేయకుండా ఉత్త టమోటా ఎర్రగడ్డ వేసి కూడా కుర్మా చేస్తారు, అది కూడా చాలా బాగుంటుంది. ఇంకా నిమ్మకాయ పిండేసినాం కదా, అది లోపల వేసేసి ఇడ్లీ పాత్రలో వేసేసి ఇడ్లీ పెట్టినామంటే కింద నల్లగా పోకుండా అందరికీ తెలిసిందే కదా. ఇంకా ఇంకా తర్వాత ఎప్పుడో పొద్దున తుడిచినప్పుడు తుడిచిన ఇంక ఇది ఇంకా ఆరిపోతుంది అనేసి ఇంకొచ్చి ముగ్గు పెట్టేసిన. ఇంకా ఆశ వచ్చింది వీడియో తీయద్దే ముగ్గేసేటప్పుడు అంటే తీస్తుంది అనమాట. ఉండి మా క్రియేటివిటీ చూపించిన అనేసి నాకు వచ్చిందే అంతంత మాత్రాన వాటిని మళ్ళీ ఏంటే చూపించేది అనేసి అయితే ఇంకా తలకైతే కొంచెం జడలకు వేసిన దీపం పెడదాం కదా కొంచెం అనేసి అయితే ఇరబోసుకొని దీపం పెట్టకూడదు కదా అని. ఇంకా తర్వాత ఇవి కుర్మా అయితే విజిల్ వచ్చేసింది, ఇవి తీసేసిన. ఇంకా లోపల చల్లారుతాయి కదా, తన దీపం అయినా పెట్టుకోవచ్చు, ఇంకా అంత తెల్లవారులా కదా. ఇంక ఈ లోపల నాలుగు వేయడం వల్ల ఏంటంటే ఎన్ని పనులు తొందరగా అయిపోయినాయి. ఇవి నిన్న పూజ చేస్తున్నారు కదా, చూస్తే ఒక్క పువ్వు కూడా వాడను కూడా లే అసలు, అట్లే ఉన్నది. ఆశకి చూపిస్తే చూడనేసి మా ఎందుకు మా తీద్దుమా అట్లే పెట్టేసి మా దీపం పెట్టనేసి, లేదు వే ముందు రోజు పెట్టిన పువ్వు అట్లా పెట్టి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి ఎట్లున్నా ఉండి తీసేసి మనం దీపం పెట్టుకు అంటే పొద్దున్నే పెట్టినట్టు సాయంత్రం తీయాల్సిన అవసరం లేదు, సాయంత్రం మామూలుగా అట్లే పెట్టేసుకుంటాము. ఒకవేళ సాయంత్రం పెట్టున్నా పూజ చేస్తున్నా కూడా పొద్దున్నే అయితే ఇంకా కంపల్సరీ నిద్ర చేస్తాయి కాబట్టి ఇంకా తీసేసి వేరే పువ్వు పెట్టేయాల. రోజా ఉంటే ఆల్మోస్ట్ మా ఆయన పూజ చేస్తున్నారనమాట, అవంతా తీసేసి ఇంక ఊరికే ఉత్త చామంతి మట్టుకున్నాయి, ఇంకా అవి పెట్టేసేయాలి. ఇంకా పెట్టేసిన ఇడ్లీ పెట్టేసి జైన్ అడిగితే దోశ వదిలే నాకు కుర్మానే పెట్టు అన్నాడు. నాకు జ్యూస్ తీస్తావా అని చల్లగా ఉన్నది అంటే సరే ఆ పూటకు అట్లా తీసిస్తానులే అంటే మళ్ళీ తర్వాత వాడు రెండు సార్లు అడుగుతాడు, మూడోసారి మర్చిపోతాడు. ఇంకా ఇంకా రైస్ లేకైతే పొటాటో ఫ్రై సింపుల్గా ఏంలే, ఉప్పు పసుపు పొడి కొంచెం చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా అవైతే వేసేసిన. మిరప్పొడి కొంచెం తీయాలన్నమాట బయట నుంచి, లోపల ఫ్రిడ్జ్లో ఉన్నది మళ్ళీ తీయలేక ఆ పక్కన చిల్లీ ఫ్లేక్స్ ఉంటే అవి వేసేస్తున్నాయి. ఇంకా ఎట్లా కారం వద్దన్నారు కదా, ఇంకా ఆశ ఏంటంటే ఇంక దీపారాధన చేస్తానే వచ్చే మా రసం చేసినాను వస్తా పోమే చేసిస్తాను అని అంటే ఇంక ఈయన వచ్చినాడు. ఇంకా నూనె పెట్టుకోవడానికి అయితే రోజు నూనె పెట్టుకోవాల్సిందే వీడు. ఇంకా ఇంకా స్కూల్కి టైం అవుతా ఉన్నది, ఇంక అంతా రెడీ అయిపోయింది కదా, ఇంకా వెళ్ళొచ్చులే అనేసి ఆశ ఏంటంటే రసం చేసి మన దానికైతే రసం చేసిన కొంచెం కోల్డ్గా ఉన్నదనేసి. ఇంకా తర్వాత ఈడ వచ్చేసి ఏదో తీసుకుంటా ఉన్నారు. వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా ఏదైనా సింపుల్ ఏమైనా కావాలి అంటే కానీ ఇక్కడ కొనుక్కుంటారు తెలిసిన వాళ్ళు, డబ్బులు ఉన్ని లేకపోయినా ఒకవేళ ఆయన దగ్గర చేంజ్ లేకపోయినా తీసుకెళ్ళమా మళ్ళీ ఇచ్చు అని అంటారు, ఒకవేళ నా దగ్గర లేకపోయినా తీసుకెళ్ళు అని అంటారు. స్పోర్ట్స్ జరుగుతూ ఉన్నాయండి వీళ్ళకి. వర్షాకాలం ఫస్ట్ టైము ఎండ వచ్చిందనమాట, ఒక నాలుగు రోజుల తర్వాత ఎండ అయితే వచ్చింది. ఇంకా స్పోర్ట్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా స్పోర్ట్స్కి ఇంకా ఈవినింగ్కి ఆకలేస్తుంది అనేసి ఇంకా స్నాక్స్ అయితే నేను పెట్టించిన, మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్కి అయితే పెట్టించుకుంటా తీసుకున్నారు ఇద్దరు. ఇంకా స్కూల్లో అయితే వదిలేసి వచ్చినా, వదిలేసి వస్తానే ఇంట్లోకి ఇట్లా పొద్దున్నే దీపం పెట్టినా కదా సాంబ్రాణి వాసన ఇట్లా వస్తా, సాంబ్రాణి వెలిగించున్నా కదా ధూపం వచ్చేసి ఆ వాసన వస్తా ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది ఇంట్లోకి వస్తానే అసలు. ఇంకా నాలుగు రోజులు అయింది కదా కరెక్ట్గా వేసి, నాలుగు రోజుల నుంచి ఎట్లా వేసినాను అట్లే ఉన్నాయి, ఆరునోలే అట్లా చెమ్మ పట్టినోలే. ఇంకా మళ్ళీ ఎత్తుకొని వచ్చి పైన ఎండ వస్తూ ఉన్నట్లున్నా కదా పైన అయితే వేసేసిన. ఒక ఒక గంట కన్నా ఎండ కారేదానికి మామూలుగా మనం ఇంట్లో నీడ కారేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అది వాన పడి పడి నాలుగు రోజులు వాన పడి తెలిగిన పాస్ వచ్చేసింది. నిన్నైతే ఒక పక్క చినుకులు పడతా ఉన్నాయి సండే రోజు, అట్లే స్లాబ్ పోసేసినారు వీళ్ళు అసలు మిషన్తో అంతా పోసేసేది. నాకైతే మనోళ్ళు మబ్బు పట్టినా కూడా భయపడతారు స్లాబ్ పైన, అట్లాంటిది వీళ్ళు ఈ వీధి నుంచి ఆ వీధికి లోపలికి వరకు ఉంటుంది అపార్ట్మెంట్. ఇంతకు ముందు కూడా చూపించినాను కదా, గ్రౌండ్ ఫ్లోర్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ ఫ్లోర్కి అయితే ఇంకా హౌసెస్కి కన్స్ట్రక్ట్ చేస్తున్నారనమాట, లిఫ్ట్కి మధ్యలో లిఫ్ట్కి మా అట్లా చాలా బాగుంది. కానీ మన బడ్జెట్ కాదు అది, ఎక్కడో ఏదో బడ్జెట్ అనమాట అది అసలు. నీళ్ళైతే ఇంక అక్కడక్కడ ఉన్నాయి, కాళ్ళు పెడితే జారుతా ఉన్నదనమాట, అట్లా పాచి పట్టేసింది పైన అయితే. ఇంకా ఈ ఓనరు ఎట్లా దోపిస్తుందో ఏమో తెలియట్లే మరి అసలు. ఇంకా ఇంకా తర్వాత అయితే వేసిన బట్టలు ఇది పలపల అంటా ఉన్నది, ఇరిగిపోతా ఉన్నది. ఇంకా అంక పోయి చెప్పాలి మళ్ళీ ఇరిగిపోతుంది మళ్ళీ. ఈడ ఇంకా ఉన్నామంటే ఉందామా అనిపిస్తుంది, ఒక పక్క చల్లగా ఒక పక్క వేడిగా ఉంది కదా ఉందాం అనిపిస్తుంది. కిందికి పోయేసి పనులు చూసుకోవాలా. ఇంకా తర్వాత వచ్చేసి మిగతాటి బోకులు ఉన్నాయి కదా, వస్తానే బోకులు ఎప్పటికప్పుడు పని చేసుకున్నామంటే తర్వాత మళ్ళీ ఒక్క రొంచేపు అట్లా నడుము వాల్చినా అడిగే వాళ్ళు ఉండరు. నిద్రపోవాల్సిన అవసరం లే, ఒక పడుకొని మనకు అలవాటు అనమాట. నేను అప్పుడు ఏంటంటే ఫోన్స్ లేకముందు ఏంటంటే చాలా వరకు టెన్ ఇయర్స్ ముందు వరకు అయితే బుక్స్ చదివేదాన్ని భయంకరంగా. నాకు భలే ఇష్టం స్టోరీ రీడ్ చేయడం అంటే. అసలు ఈ ఫోన్ ఏమైనా వచ్చిందో కానీ ఆ స్టోరీ కూడా ఎప్పుడైనా ఫోన్లో పెట్టుకొని పని చేసుకున్నప్పుడు వింటూ ఉంటా, కానీ చదవడానికి వినడానికి చాలా ఫీల్ ఉంటుంది నాకైతే. చదువుతూ ఉంటే నేను ఇన్వాల్వ్ అయినట్టు ఫీల్ అవుతా బుక్స్లో అయితే, స్టోరీస్లో. ఏ బుక్స్ అయినా ఒక బుక్ అని కాదు ఏదైనా, అంటే ఇంగ్లీష్ బుక్స్ అని కాదు తెలుగు బుక్స్ మటుకు. ఇంగ్లీష్ బుక్స్ ఆసి స్కూల్లో లైబ్రరీస్ ఉన్నది కదా తెస్తానే ఉంటుంది. కానీ నాకేంటో మనకు తెలియదు, ఒకవేళ చదివిన దానికి కొన్ని కొన్ని మీనింగ్ తెలియకపోతే అంత ఫ్లో అంతా పోతుంది అనిపిస్తుంది. ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు మొబైల్లో ఏంటంటే ఆ స్టోరీస్ పెట్టుకొని వింటా పని చేసుకుంటా ఉంటా అట్లా అనమాట. ఎప్పుడు పని అప్పుడు చేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది. ఇంకా సామాను కూడా అన్నీ కడిగేసిన, ఇంకా రసము కొంచెం కూరలు అవి ఇవి ఉన్నాయి. మా ఆయన వచ్చినానుకో అడిగితే ఇంకా ఏమన్నా ఎగ్ ఆమ్లెట్ వేసి చేసి నాకు ఇంకేం కర్రీస్ వద్దులే రసం అన్న తినాలన్నాడు. ఇంక అందుకోసం పాలు ఉన్నాయి కదా, ఇంకా పాలు అయితే వేడి చేసేసిన. ఇంకా కొంచెం హెడ్ఏక్ ఉన్నది, పొద్దున్నే లేసినాను కదా తలకు పోసుకున్నదంతా ముడేసుకొని తల ఆరక ఎందుకో తలంతా ఒకే సైడ్ అనమాట నొప్పిగా అనిపిస్తూ ఉండదు. ఇంక అందుకోసం అయితే కొంచెం అన్న బూస్టు ఎప్పుడు నేను వీళ్ళు ఎక్కువ తాగరు కాబట్టి డబ్బా తెచ్చిపెట్టను. ఇంకా అందుకోసం అయితే ప్యాకెట్లు తెచ్చిపెంటే ప్యాకెట్లే లేవు. ఇంకా ఇడ్లీ అయితే ఇంకా అట్లే మిగిలిపోయినా ఒక నాలుగైతే నేను రెండు గిన్నెలు పెట్టేస్తున్నాను కదా ఎక్స్ట్రా తీసుకెళ్తాంది. మళ్ళీ ఆశ రసం చేసేతలకి వద్దులే అన్నది. ఇంకా అవి మిగిలి ఉన్నాయి. మళ్ళీ అన్న చూడాలి, నేను తిందాం అనుకున్నా కానీ ఒక రెండు ఇడ్లీ తింటే ఒక రెండు మా ఆయనకి మధ్యాహ్నానికి ఎట్లా ఒకటే పెట్టేద్దాము కొంచెం అన్నం తింటా అనేసి ఇంకా అట్లే ఉన్నాయన్నమాట. కొంచెం కాఫీ పెట్టుకొని అట్లా తాగి తలనొప్పి అట్లా తగ్గిందిరా అన్నాక ఇప్పుడు తర్వాత మిషన్ అనమాట. దీన్ని ఎప్పుడు తీసానో కూడా గుర్తులేదు నాకైతే. మిషన్ తేకముందు అయితే ఎంత సతాయించినానో మా ఆయన మిషన్ బా మిషన్ బా అనేసి. ఇప్పుడు మిషన్ పెట్టిన అంటే ఆ మూలే ఉన్నది, అది ఒక వేస్ట్ వస్తువులాగా ఎందుకురా తెచ్చినాను అనేసి అయితే. ఇంక ఇది టాపులు ఉన్నాయి డ్రెస్సులు ఎప్పటి నుంచి నేను ఎప్పుడు అంటే గుడ్డలు ఎక్కువ ఎక్కువ కాస్ట్లీ కొనను, ఉన్నోటి పోయిన దాకా ఒక నాలుగు జతలు ఉన్నా కూడా అవే అవే వేసుకుంటా ఉంటా. కొత్తవి ఉన్నా కూడా ఇంట్లో ఏంటంటే తర్వాత వేసుకోవచ్చు ఇవి ఉన్నాయి కదా అనిపిస్తూ ఉంటుంది. కొత్త కొత్తవి వేసుకోవాలని అట్లా అనిపించదు. ఇవి ఎప్పుడో ఒక మూడు జతలు ఎప్పుడో తీసి పెట్టుకున్నా ఇంకా అవే ఉన్నాయి. ఇంకా ఈసారన్నా సరే కుట్లు వేయించుకొని ఇప్పుడు వేసేసుకుందాం రా అనేసి ఇంక ఇప్పుడు ఎట్లా టైం వచ్చేసింది. బ్లౌజులు కూడా శారీస్ కూడా అంతే, ఎవరైనా పెట్టినోటి కూడా ఎప్పుడెప్పుడు పెట్టినోటి అన్నీ కూడా ఇంకా ఇప్పుడు మా తోడుకోళ్ళు చిన్న తోడుకోళ్ళు పెట్టింది కూడా ఇంకా అట్లే ఉన్నది అనుకున్నా చీర అయితే. ఇంకా ఇంకా అట్లా ఎవరన్నా పెట్టినోటి కూడా నాకు అట్లే ఉంటాయి. మొన్న ఈ మధ్య కూడా మూడు చీరలు దాకా కుట్టించుకున్నా, ఒకటేం కట్టుకున్నా ఇంక మిగతాటి రెండు అట్లే ఉన్నాయి. కావాలని కుట్టించుకుంటే ఇంక అట్లే ఉంటాయి. కొన్ని అయితే ఇంక అసలు కుట్టించుకొని కూడా కుట్టించుకోను. ఇంకా ఇంకా తర్వాత అయితే ఇవి టీవీలో వచ్చి సాంగ్స్ పెట్టుకొని వింటా ఇంకా మిషన్ కుట్టుకుంటా ఉన్నా. ఏదన్నా వచ్చినప్పుడు సాంగ్స్ వస్తూ ఉంటాయి కదా, అట్లాంటప్పుడు కొంచెం చూస్తూ ఉంటా. మ్యూజిక్ ఛానల్స్ ఉంటాయి కదా, అవి చూసేది. మళ్ళీ నా పని నాదే. ఇంకా ఇంకా ఈయన వచ్చినాడంటే మళ్ళీ ఈయనకు అన్నం పెట్టడం, ఇంకా మిగతాటి పొన్నటి బోగులు కడుక్కోవడం, మళ్ళీ కొంచెం ఈవినింగ్ పిల్లలు వచ్చే లోపల కసువు దోసేస్తా. వచ్చినాక కసువు దోసేసినామంటే మళ్ళీ వాళ్ళకి ఏదన్నా చేసి పెట్టేయచ్చు అనమాట. ఏదన్నా చెప్తారు కదా ఇంట్లో ఏం చేస్తూ ఉంటారు అనేసి, ఇదే అనమాట. ఒకటి పోతే ఒకటి ఎత్తుక్కుంటా ఉంటే పనులు వస్తూనే ఉంటాయి. ఇది కాక ఏంటంటే ఇవి వర్షాలకి ఏంటంటే అంతా ఇల్లంతా చల్లగా ఉండి కబోర్డ్స్ కానీ బెడ్షీట్లు కానీ కంపు కొడతా ఉన్నాయి. ఇల్లంతా ఇప్పుడు మళ్ళీ క్లీన్ చేయాలంటే కంపల్సరీ నాకు రోజు కొంచెం కొంచెం చేసుకున్న ఒక నాలుగైదు రోజులు అయితే ఈజీగా పడుతుంది. ఎంత చెమ్మనీళ్ళు వేసి కొంచెం ఏదైనా లిక్విడ్ వెనిగర్ లాంటిది ఏమైనా వేసి క్లీన్ చేస్తే ఆ స్మెల్ పోతుంది అనమాట. బూజు వచ్చినట్టు ఫంగస్ వచ్చినట్టు వస్తూ ఉంటుంది. ఆ స్మెల్ అయితే పోయిందాక ఇంకా క్లీన్ చేసుకోవాలి కంపల్సరీ అయితే. ఇంకా మిగతా అంటే ఏంటంటే అప్పుడప్పుడు ఎవరో ఒకరు మధ్యలో కాల్ చేస్తూ ఉంటారు. అట్టా ఒక గంట రెండు గంటలు అటు ఎట్టైనా టైం వేస్ట్ అవ్వకుండా ఉండదు. ఇంకా నా వరకు ఏంటంటే పక్కన వాళ్ళతో ఎవరితో మాట్లాడేదిలే, ఇంట్లో నాకు నేనే మాట్లాడుకోవాల్సిందే. ఎవరైనా ఫోన్ చేస్తే మాట్లాడాల్సిందే. అది ఫోన్ చేస్తే అంటే ఇంట్లో వాళ్ళు ఎవరైనా చేసినా అనుకో ఒక నిమిషం రెండు నిమిషాలు మాట్లాడతారు. ఫ్రెండ్స్ ఎవరన్నా చేస్తే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా. ఫ్రెండ్స్ ఏంటంటే వినాలన్నమాట మనం కూడా. కొన్ని కొన్ని ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీతో కానీ వాళ్ళ సిబ్లింగ్స్తో కానీ ఎవరితో చెప్పుకోలేని విషయాలు కూడా కొన్ని ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటూ ఉంటారు. అట్లాంటి మనం కూడా వాళ్ళకి రెస్పెక్ట్ విన్ వింటే కానీ వాళ్ళకు కొంచెం మనసు ఆరుదలగా ఉంటుంది అనమాట. ఆరుదల అదే కొంచెం బాధ అనేది తగ్గుతుంది అంటారు కదా, అట్లా అనమాట. అట్లా ఉంటుంది. ఇంకా ఇంకా తర్వాత అయితే ఈసారి ఇంకా మళ్ళీ రేపు పనులు అంటే రేపటికి ఉంటాయి కదా, ఏమైనా వెజిటేబుల్స్ వేసుకోసం అవి ఇవి. ఇంకా తర్వాత ఈవినింగ్ అయితే మా ఆయన స్కూల్కి అయితే వెళ్ళున్నాడు పిల్లలు తీసుకురావడానికి. ఇంకా ఆయన వెళ్ళిన తర్వాత పిల్లలకి ఈవినింగ్ వచ్చేతలకి కాలీఫ్లవర్ అయితే ఉన్నది. అది కొంచెం ఉప్పు ఉప్పు పసుపు వేసి వేడి నీళ్ళు వేసి కొంచెం బాగా క్లీన్ చేసేసిన తర్వాత ఈ పకోడా లాగా అయితే వేస్తా ఉన్నా. నార్మల్గానే అబ్బా, కొత్త కొత్త అంతా ఏం లేదు. శనగపిండి కొంచెం బియ్య పిండి వేసి ఇంకా మామూలుగా ఉప్పు కారం మిరపొడి ఒక్క రవ్వ అట్లా అల్లం పేస్ట్ అవి వేసేసి వేసినామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మధ్యలో కరివేపాకు వేసినాం కదా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మరీ మెత్తగా కాకుండా నేనైతే క్రిస్పీగా ఫ్రై చేసేస్తాను. ఇంక ఇట్లా ఒక చిన్న టీ మూడు తెచ్చున్నా నేనైతే ఫ్రైడ్ రైస్ తెస్తా ఉన్నా. కాలీఫ్లవర్ చేద్దాం అనుకున్నా, ఒకటి ఎత్తి పెడదామంటే మళ్ళీ కొంచెమే కదా తినేస్తారు, తిని కాడికి బయట తెచ్చి కొంచెం కూడా ఉండదు, అది తృప్తిగా తింటారనేసి అయితే ఇంకా ఆల్మోస్ట్ అయితే ప్రిపేర్ చేసిన. సాస్ కావాలన్నారు, సాస్ అయితే లేదు ఇంకా, ఇంకా అట్లే అయితే తినేసినారు బాగున్నది అనేసి. ఇంకా చాలన్నమాట. అట్లా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి అబ్బా కొంచెం. ఓకే అండి, రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.